ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్లల్లా ఇగో శ్రీశైలం తాత ఇయ్యాల సూత మంచి గుసగుస ముచ్చట పట్టుకొచ్చిండు. అంత తయారు ఉన్నట్టే కావులు. ఇక చూడు, ఇక ముచ్చటకొస్తే మనం ఏడికన్నా బండి మీద పోవాలంటేనే అమ్మా పెట్రోల్ పోయాలి, గంత దూరం పోయేస్తే ఎట్లా, ఇంత బస్సులో పోతా, ఇక లేకపోతే ఇంకెట్లనన్నా పోతా అని ఆలోచన చేస్తుంటాం. ఇక మరి గసొంటిది ఒకసారి ఊకూకేనాట గాలి మోటార్ అనేది తిరుగుతున్నట. మరి గాలి మోటార్ మన సొంత గాలి మోటార్నా, మరి ఆయనది ప్రజల గాలి మోటార్నా, మరి ఏం కథ? మరి ఊకే గాలి మోటార్లోనే ఎందుకు పోతుండు సారు? ఐదు నిమిషాలకు కూడా గాలి మోటరే ఎక్కుతున్నాడ. ఆయనతో బైకాడికి పోయినా గాలి గాలి మోటరే ఎక్కుతున్నాడా, బరకాడికి పోయినా గాలి మోటరే ఎక్కుతున్నాడా. మరి ఇంతకీ గాలి మోటార్ ముచ్చట ఏందో సార్ ఒక్కసారి అరుచుకుందాం పారి. రైట్, ఊకూకనే గాలి మోటార్ ఎక్కుతున్నాడ ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు. ఏ ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు, కోమటిరెడ్డి వెంకరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇట్లా ఎవరి మందలు ఇచ్చినా కూడా గాలి మోటార్ ఎక్కుతున్నాడట. అసలుకైంది ప్రభుత్వం రాగానే గాలి మోటార్ ఎవరు ఎక్కాలి? అయితే సీఎం సార్ ఎక్కాలి. ఏడికి పోయినా కూడా సీఎంకు హెలికాప్టర్ ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది, దాని కథ అలాగ ఉంటుంది. కానీ ఈడ ఊకుక మంత్రులే కొట్లాడుకుంటున్నారట. అరే ఎవరు సొమ్ము సారా అది? అది ప్రజల సొమ్ము. మీ ఇంటికాడికి వెళ్ళేమనేది ఇస్తుర్రా ఎట్లా? హెలికాప్టర్ అంటే ఊకేనా అనుకుంటుర్రా? అరే వంద కిలోమీటర్ పోయేదానికి కార్లో పోతే అయిపోతాయి కదా సారు, మంచిగా మీకోసం రోడ్డు కూడా క్లియర్ చేస్తారు, ట్రాఫిక్ లేకుండానే చేస్తుంటారు. అయినా కూడా మీరు హెలికాప్టర్ ఏదైనా మతలాబ్ ఏముందో ఏమో అని అందరు గుసగుస పెట్టుకుంటారు. జర చూడు సారు, అది ప్రజల సొమ్ము, జర ఆలోచన చేయరు మరి. ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్లల్లా శ్రీశైలం తాత ఇంకో ముచ్చట పట్టుకొచ్చిండు. అది అక్కడ బయట దేశం ఉంది కదా, అదేమో దేశం మయన్మార్ దేశమో ఏం దేశమో, ఆ పోతుంటే పోతుంటేనే బండ్లు ఇట్టిట్ల వంకారైనాయట. ఆయన రోడ్డు మీద బండ్లు కూడా గిర్రం తిరిగి కింద పడ్డాయట. మరి ఆడ ఉన్నోళ్ళంతా ఏంది అని సూచనలో పట్టిన పెద్ద పెద్ద బిల్డింగ్లో ఒక్కసారి ఇంత పదంతస్తుల బిల్డింగ్ కూడా దబక్కున కూలి కింద పడ్డదట. అరే ఏం పరిశాను, ఏం కథ ఇది? ఈ భూకంపం మాట ఒక్కసారే భూకంపం వచ్చి గింత పని అయిందట. మరి ఒక్కసారి చూసేద్దాం పర్యాది. రైట్, బయట దేశం థాయిలాండ్ బ్యాంకాక్ మయన్మార్ కాడ భూకంపం వచ్చి ఏం తక్కువ నూట తొంభై ఒక్క మంది చనిపోయారట. ఏ ఎనిమిది వందల మంది దాకా గాయపడ్డారట. ఈ రిక్టర్ స్కేల్ మీద ఏమున్నా ఏడు పాయింట్ ఏడు దాకా అంటే అబ్బబ్బబ్బబ్బా ఎంతగానం వచ్చింది. ఏ ఎక్కడిది నాలుగు సార్లు కంపించిందట భూమి. ఆయనతో మన సార్లు మన గిత్తత్త ఊగినందుకే ఇక్కడిది ఆగమాగమైన మన మునుగులు వచ్చింది కదా మొన్న. ఇగో గాడ ఏకంగా ఏడు పాయింట్ ఏడు అంటే ఏంది అది? అరే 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 ఏం భూకంపమో ఏమో పో, అంత నాశనగాలానికే ఉన్నట్టుంది ఇది. అంతా ప్రకృతి మాయన్నట్టుంది. ఏడవాడతాడ బోర్లు అడ్డగోరేసి ఇట్లా భూమి భూతల్లికి కోపం వచ్చినట్టే ఉన్నది. ఒక్క బోర్లే కాదు, ప్రకృతి కూడా అంత ఆగమాగం చేస్తుర్రు. గట్టిన పాపాలు కూడా చాలా పెరిగిపోతున్నాయి. ఏడవాడతాడ అడ్డమైన పాపాలన్నీ పెరిగిపోతున్నాయి. మరి భూతల్లి ప్రకృతి తలుసుకుంటే ఏముంది? ఏమో దేవత ప్రకృతి తల్లి జర చల్లగా చూడమ్మా, జర గసొంటి భూకంపాలు రాకుండా చూడు.
ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్ల శ్రీశైలం తాత ఇంకొక గుస గుస ముచ్చట పట్టుకొచ్చిండు. ఇగో ఇప్పుడు అందరూ ఏం చేస్తుర్రో చాలా మంది మన సీఎం ఎవరు మన మంత్రి ఎవరు అని ఏడబడతాడ ఈ ఉంటారు కదా వాళ్ళు వీళ్ళు అందరు కలిసి ఈ ముంగట మైకు పెట్టి అందరు అమ్మలక్కలని అడుగుతుర్రు. ఈ అమ్మలక్కలని అడిగితే అయ్యో గీ అక్క ఏం చెప్పింది రేవంత్ రెడ్డి సార్ సర్కార్ మీద అసలు నాకేం రారేలే అని చెప్తుంది. మరి వేసేటప్పుడు బాగానే వేసినావుగా అక్క, మరి ఇప్పుడు గట్లెందుకు చెప్తున్నావు? ఒకసారి నువ్వు మాట్లాడినాక నేను మాట్లాడతా. ఇక మాట్లాడక్క ఏందో చెప్పు.
ఏదేం లేదు. రేవంత్ రెడ్డి ఎక్కిన వద్దుగా అసలు రూపాయి గతి లేదు మాకు.
రేవంత్ రెడ్డి వచ్చినాకనా? ఎందుకట్లా?
బేరాలు లేవు, అన్నీ పడిపోయినాయి.
అన్ని పడిపోయినా? అంటే మరి ఫ్రీ బస్ ఇట్లా ఇస్తుండే మంచిగా లేదా?
ఏమెన్నాడు ఎక్కలేము నాయన పిరి బస్సు ఎన్నడు
ఆ. అంటే మ- ప్రధానంగా మహిళలే ఏంటంటే ఇరవై ఐదు వందలు అనగానే ఓట్లు.
ఏమి లేవు. ఇరవై ఐదు వందలు లేవు, నాలుగు వేల పింఛన్ చేస్తాను, నాలుగు వేల పింఛన్ లేదు, ఏది లేదు.
మరి ఆయన ఇస్తాడు కావచ్చు, మీరే అబద్ధాలు ఆడుతున్నారు అంటున్నా.
ఇస్తున్నాడు, ఇంట్లోకని తెచ్చి ఇస్తుంటే మేము తినలేక ఇక్కడికి వస్తున్నాం.
ఆ? ఆ. ఏ ఎట్లా మొత్తానికి పదిహేను నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి గెలిచి, ఎట్లున్నది? కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా రేవంత్ రెడ్డి వచ్చి?
కేసీఆర్ ఉండగానే మంచిగా ఉంది.
ఎందుకట్లా?
ఆయన రెండు వేల పింఛన్ ఇస్తాడు, ఇచ్చిండు, మాట మీద పడ్డాడు.
ఆ.
ఈయన గ్యాస్ ఐదు వందలు చేస్తాడు, చేయలేడు, ఏం చేయలేడు.
ఆ. ఉమ్. ఐదు వందలకు సారీ ఐదు వందలకే వస్తుంది అన్నారు కదా, రావట్లేదా? ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు మహిళలకి, ఆడపిల్లలకి స్కూటీలు అన్నారు, తులం బంగారం.
ఏడుస్తలేడు, ఇస్తలేడు, ఇస్తలేడు, ఏమి లేవు. నాలుగు తులాల బంగారం ఇస్తుండు, నాలుగు తులాలు.
ఆ? నాలుగు తులాల బంగారం ఇచ్చిండా? మరి మొత్తం మెడలు వేసుకున్నట్టున్నావు నాలుగు తులాలు.
అదే ఆయన ఇచ్చిన బంగారమే నాన్న ఇది, ఆయన ఇచ్చిన బంగారం ఉంది.
ఆ.
అతను
ఉమ్. అందరూ గెలవాలి గెలవాలన్నారు, గెలుపు ఎట్లున్నది?
ఫుల్ గెలుపు ఉంది ఇప్పుడు, ఏ ఏక నంబర్ ఉంది గెలుపు.
ఆ? అంతేనా? ఉమ్. మార్పు మార్పు అన్నారు.
మస్తు మార్పు ఉంది, మస్తుగా ఉంది.
రైట్ విన్నావుగా సారు ముసలమ్మ ముచ్చట ఎట్లుందో. అగో ఏడబోయినా జనాల కాడ గిప్పుడే అంత పదిహేను నెలలు కాలే కాడ ఆయనతో అసంతృప్తి అడగోలుగా పెరుగుతుంది. మరి ఆయనతో ముసలమ్మని అడిగి కాబట్టి తెలిసింది గట్ల అన్నదని. ఇంకా చదువుకున్న వాళ్ళని అడిగితే ఎట్లుంటుందో ఏం కథో, మరి అప్పుడు ఏమేమి హామీలు ఇచ్చిర్రు ఏం కథ జర అవన్నీ జర మర్చిపోకుండా యాద్ చేయరు సారు. మీరు ఇస్తుర్రు మేము కాదంటలేము, అడగందే ఇచ్చిర్రు పిరిబస్ అని అనబట్టే, అడగందే ఇచ్చిర్రు ఐదు వందల గ్యాస్ అనబట్టే, మరి మీరు చెప్పింది ఒకటి మీరు చేస్తున్నది ఒకటి అని అందరూ గుసగుస పెట్టుకుంటుర్రు. ఏదేమైనా సారు మీరు మీరు అన్ని అమలు చేస్తేనే మళ్ళీ ఐదేళ్ళు సాపుగా నడుస్తుంది, ఇంకా ఐదేళ్ళు ఉంటాను నువ్వు గట్టిగా కనబడుతుంది. మరి చూడాలి మరి గుసగుస ఎటు పోతుందో. ఆ జనటి దుమ్ములేపే ముచ్చట్ల ఇంకో గుసగుస ముచ్చట. ఇక ఆయనతో నిన్నయాల మన ప్రభుత్వం సారు చెప్తురు కదా, ఇక ఎడబడతాడా పేపర్లలో టీవీలల్లో అడ్డగోలుగా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు. గదేనుల్లా మంత్రి పదవి విస్తరణ అని చెప్తురు కదా. మరి ఊ అంటే అంటే ఈ మంత్రి పదవి కోసం ఈడ కాదు ఆడ కాదు, ఇక ఢిల్లీకి ట్రైన్ కట్టిరాట. ఇక మన ఎమ్మెల్యే సార్లు ఉన్నారు కదా, కొత్త కొత్త వాళ్ళు, ఈ సంఘం వాళ్ళు ఆ సంఘం వాళ్ళు ఆశావాహులు అందరూ. మరి ఈడైతే నడుస్తలేదు అనుకుంటున్నారో ఏం కథ, ఊ అంటే అంటే ఢిల్లీకి బాట పట్టిరాట. మరి గా కథ ఏందో ఒకసారి మాత్రం అంత అరుచుకుందాం పారి. రైట్ ఉన్నాయి ఆరు ఖాళీలు, కానీ ఎగబడుతుంది ఎంతమంది అనుకుంటున్నావు? ఏం దక్క నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఢిల్లీకి లైన్ కట్టిరాట.
అరే నాకు వస్తుందంటే నాకు వస్తుందని ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే తోటి ఫోటో దిగి పోజులు ఇచ్చి అయిపోయిగా నాకే వచ్చింది అన్నట్టు ఈడికొచ్చి పొంకనాలు కొడుతురు అనుకో రాదు. ఇంకా మీరు చేసే పని ఏంది సారు? అరే ఆరు మంత్రి పదవులకు నలభై ఒక్క మంది పోతే ఎవరికని ఇస్తారు ఏం కథ? అందులో చాలా మంది ఈ కులపొల్లు ఆ కులపొల్లు మా సంఘానికి రావాలని కొట్లాడుతూ ఉండనే ఉండే. మళ్ళీ అసలు ఏడికేలు ఇస్తారు? మనిషి ఒక్కరోజు మంత్రి పదవి ఇచ్చి ఆయనతో సర్ది చేస్తారా ఎట్లా? కాంగ్రెస్ లో ఉన్నదేనా అని ఇది అందరూ అనుకోబట్టిరి. ఇంతకు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే సార్ కరుగుతాడా లేకపోతే మంట పెట్టి పంపుతాడా? ఇక చూడాల మరి ఎటు పోతుందో ఈ మంత్రి పదవుల ముచ్చట. ఆ గివుల్లా ఇక Janam tv దుమ్మిలే పెక్కుస ముచ్చట్లు ఇక చూస్తురు కదా, రోజు గిట్లనే చూడుర్రి. ఆయనతో ఇగో సబ్స్క్రైబ్ చేయర్రి, ఫాలో చేయర్రి, ఆయనతో పక్క పొంటి ఉంటే గంట కూడా కొట్టుర్రి. ఎందుకంటే మా నుంచి ఏ ముచ్చట్లున్నా ఇక మీ దాకా చెప్తాం, ఢిల్లీ నుంచి పల్లె దాకా.